ఎంత బాధ ఉన్నా ముఖం మీద చిరునవ్వు చెరగనీయకు. ఎంత కోపం వచ్చినా నోటి నుండి మాట జారనీయకు. ఎందుకంటే ఒకటి నీ బలమైతే రెండోది నీ బలహీనత. నవ్వు మిత్రులను పెంచుతుంది, మాట స్నేహాన్ని తుంచుతుంది. ధనవంతుడు సముద్రం లాంటివాడు, ఒకరి దాహం కూడా తీర్చలేడు. గుణవంతుడు బావి లాంటివాడు, ఊర్లో అందరి దాహాలు తీరుస్తాడు. ఒక మంచివాడు పతనం అయ్యాడు అంటే ఎంతోమంది చెడ్డవాళ్లు ఒక్కటై ఉండాలి. అవసరాన్ని బట్టి భజన, అవకాశాన్ని బట్టి దెబ్బ కొట్టేవారే మన చుట్టూ బోలెడు మంది ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త. ఒక నిమిషంలో జీవితం ఏమీ మారదు, కానీ ఆ ఒక్క నిమిషం ఆలోచించి తీసుకున్న నిర్ణయం మాత్రం జీవితాన్ని మార్చేస్తుంది. కర్మ అనేది చేతికి అంటుకున్న జిగురు లాంటిది. చేతికి జిగురు ఉన్నప్పుడు దేనిని పట్టుకుంటే అది మన చేతికి అంటుకుంటుంది. అలాగే ఏ కర్మ చేసినా సరే అది మన ఖాతాలోకి వెళ్ళిపోతుంది. కర్మ చేయకుండా ఉండలేము, కానీ వివేకము, విలక్షణ ద్వారా కర్మ జరిగే మార్గాన్ని మాత్రం మనం సరిచేసుకోగలం.